హాయ్ ఫ్రెండ్స్, కొబ్బరి దోశ ఎలా చేయాలో చూడండి. ఒక చిప్ప కొబ్బరి తీసుకున్నానండి. బాగా తురుపుకున్నాను. ముక్కలైతే సరిగా నలగవు కదా, ఇలాగా కొబ్బరి కోరామనుకోండి సాఫ్ట్గా వస్తుంది. అందుకనే ఒక చిప్ప కొబ్బరిను, ఒక పెద్ద ఉల్లిపాయ, తర్వాత ఒక కప్పు upmà రవ్వ అండి, సూజీ రవ్వ అంటారు కదా అది, కొద్దిగా సాల్ట్, జీలకర్ర కూడా వేయాలి, నేను తర్వాత వేసాను. తర్వాత ఒక కప్పు వాటరు అన్నీ కలిపి బాగా మిక్సీకి వేయాలండి. మనము దోశకి ఎలా రుబ్బుకుంటామో అలాగా మెత్తగా రుబ్బుకోవాలి. ఇదిగోటి ఇలాగా మెత్తగా రుబ్బుకోవాలి. వాటర్ అవసరమైతే మళ్ళీ కొద్దిగా వేసాను. తర్వాత పెన్నము బాగా హైలో పెట్టి వేడెక్కనివ్వాలి. బాగా పెన్నం బాగా కాలిన తర్వాత టిష్యూ పేపర్తో కానీ లేకపోతే క్లాత్తో కానీ ఆయిల్ అంతా తుడిచేయాలి. తుడిచిన తర్వాత దోశ పోయాలండి. దోశ పోసేటప్పుడు మాత్రము ఫ్లేమ్ తగ్గించండి. సిమ్లో కానీ లేకపోతే మీడియంలో కానీ పెట్టండి. పెట్టేసి ఈ దోశ కొద్దిగా మందంగానే వస్తుందండి, పల్చగా రాదు. మీకు పల్చగా రావాలంటే బియ్యం పిండి కలుపుకోండి, లేదంటే ఇలాగే పర్వాలేదు అనుకుంటే కొద్దిగా మందంగానే వేసుకోవాలి. మందంగా వేసుకొని కొద్దిగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటేనే దోశ బాగా కాలుతుంది. తర్వాత దీని మీద క్యారెట్ వేసాను, రెండు క్యారెట్లు తురుము పెట్టాను. పైనేమో ఈ క్యారెట్ తురుము వేసాను దోశ పైన. చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. మీరు ఎప్పుడైనా స్నాక్స్ లాగా కావాలంటే ఇలాగా ఈవినింగ్ అయినా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఈ క్యారెట్ తురుము వేసిన తర్వాత మళ్ళీ దోశ తిప్పాలండి. క్యారెట్ వైపు కూడా క్యారెట్ కొద్దిగా ఉడికినట్లు అవుతుంది కదా, బాగుంటుంది. పచ్చిగా ఉంటే కొద్దిగా గట్టిగా వస్తుంది కదా, అందుకనే దోశ తిరిగేసారనుకోండి, ఒక టూ మినిట్స్ కాల్చేస్తే సరిపోతుంది. ఇందులోకి చట్నీ ఏది చేసుకున్నా బాగానే ఉంటుందండి. ఇంకా ఒక చిప్ప ఉంటుంది కదా కొబ్బరి, దాంతో చట్నీ చేసుకుంటే బాగుంటుంది. లేదంటే పల్లీల చట్నీ చేసుకున్నా, మామూలుగా దోశలోకి ఎక్కువగా ఉల్లి చట్నీ చేస్తుంటారు కదా, అది వేసుకున్నా కూడా బాగానే ఉంటుంది ఉల్లి చట్నీ అయినా కూడాను. ఈ దోశలు మామూలుగా వారానికి ఎవరింట్లో అయినా కూడా ప్రతి వారము కొబ్బరి ఇంట్లో ఉంటుంది కదా, దేవుడి దగ్గర శనివారము బుధవారము అలాగా కొబ్బరి కొడు కొబ్బరికాయ కొడుతుంటారు కదా. ఆ మిగిలినది ఎంతనో చాలామంది ఆయిల్ కోసమని ఎండబెట్టి పెట్టుకుంటారు. కానీ ఇలాగా దోశలోకి వేసుకొని చే దోశ చేసుకుంటేను హెల్త్కి చాలా మంచిదండి పచ్చి కొబ్బరి. ఇలాగ వెరైటీగా కూడా ఉంటుంది కదా, పిల్లలకు కూడా బాగా నచ్చుతుంది ఇలా చేసుకుంటే. ఇంకా రెండో వైపు కూడా కాల్చేసారనుకోండి దోశ, క్యారెట్ కూడా కాల్చి కాలుతుంది కాబట్టి కొద్దిగా టేస్టీగా ఉంటుంది. కొద్దిగా కాలడం లేటే అవుతుంది, ఎందుకంటే సాఫ్ట్గా ఉంటుంది కదా, అందుకనేసి కొద్దిగా కాలడం లేటే అవుతుంది. ఎందుకంటే చిన్న మంట మీద కదా కాలుస్తున్నాము, పెద్ద మంట అయితే తొందరగా అయిపోతుంది. చిన్న మంట మీద కాలుస్తాం కాబట్టి కొద్దిగా లేట్ అవుతుంది. కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. మీరు తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. రెండో వైపు కూడాను కాల్చిన తర్వాత చూడండి ఎలా ఉన్నది చూపెడుతున్నాను. ఇదిగోటి పెద్ద మంట పెద్దగా పెట్టామనుకోండి దోశ నల్లగా వచ్చేస్తుంది మాడిపోయినట్లు. అందుకనే ఫ్లేమ్ తగ్గించారనుకోండి చక్కగా ఇదిగోటి కలర్ తోటి కాలుతుంది. మీకు చూపించాలనేసి రెండు వైపులా చూపిస్తున్నానండి. క్యారెట్ కూడా కాలిన తర్వాత చూడండి ఎంత బాగుందో. ఇందులోకి మీకు ఇష్టమైన చట్నీతో వడ్డించుకొని తినండి, చాలా చాలా బాగుంటుంది, ఎవరికైనా నచ్చుతుందండి. పచ్చి కొబ్బరి వారానికి ఒకసారైనా తినడం మంచిదండి, డైజెషన్ కూడా బాగా అవుతుంది. మీకు చూడండి వెనక వైపు ఎలా కాలిందో చూపిస్తున్నాను, ఎంత బాగుంది కదా చూడటానికి. అందరూ ఒకసారి ట్రై చేసుకోండి, చాలా చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది, చూడటానికి కూడా చాలా బాగుంది కదా. నాకైతే బాగా నచ్చిందండి దోశ. మీరు ఆకు ఏదైనా ఇంట్లో అరిటాకు ఉంటే దోశలు మాత్రము అరిటాకు మీద ఇస్తేను మంచిదండి. అరిటాకు కానీ బాదమాకులు కానీ ఏమున్నా కూడా అలాగా, ఇది ఆయిల్ ఫుడ్ కదా, దోశ అరిటాకు మీద మంచిది.